హలో, నమస్కారం అండి. ఈరోజు మన డిస్కషన్లో ఒక వైసీపీ నాయకుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముసలోడు, రోగాలు ఉన్నాయి అని మాట్లాడుతున్నాడండి. డెబ్భై ఐదు సంవత్సరాల యువకుడండి చంద్రబాబు నాయుడు. జగను చంద్రబాబు నాయుడుకి ఏ పక్కకు పనికిరాడండి. అతని గురించి వెంకటేశ్వర రెడ్డి అని ఒక వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రతినిధి మాట్లాడుతున్నాడు, ముసలోడు వాడు ఏం చేయగలుగుతాడు అని. అతని గోలు వేటికి కూడా పనికిరారండి మీరు. అతని యొక్క గొప్పతనం మీకేం తెలుస్తుందండి? జగన్ లెక్క తల్లి చెల్లెల్ని బయట పంపించేశాడు, పరిపాలన సరిగా లేదు. అలాంటి నాయకుని పట్టుకొని మీరు రోగాలు ఉన్నాయి ముసలోడు అని తిడుతున్నారండి. చంద్రబాబు నాయుడు యువకుడండి, డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడండి. రోజుకు ఎన్ని మీటింగులు నడుస్తున్నాడండి. జగను ఏసీ బస్సుల్లో పండుకొని టాటా చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు మండుటి ఎండల్లో తిరుగుతున్నాడండి. డెబ్బై ఐదు సంవత్సరాలండి అతనికి. అతని యొక్క గుణము గొప్పతనం మీకేం తెలుస్తుందండి? ఎప్పుడు కూడా ఒక మనిషిని మాట్లాడేటప్పుడు ముందు మీ గురించి మాట్లాడుకోండి. చిత్తు చిత్తుగా వైసీపీ పార్టీ ఓడిపోతుందండి. చంద్రబాబు నాయుడు సీఎం అవ్వడం కంపల్సరీ అండి. ఎందుకంటే ఒక రాజధాని లేదు, అభివృద్ధి లేదు, ఏమీ లేదండి. అప్పులు చేస్తున్నాడు, సగం తింటున్నాడు, సగం అక్కడక్కడ వాళ్ళ వాళ్ళకి పెట్టుకుంటున్నాడు అండి. ఈ అప్పులు ఎక్కువైపోయి పరిస్థితి ఘోరం అయిపోతుందండి. ఆంధ్రప్రదేశ్ అంటే చాలా అప్పులు ఉన్నాయండి. ఇప్పుడు ఈ అప్పులన్నీ తీరేది ఎప్పుడండి?